మొన్న కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఏకంగా పార్లమెంట్లోనే ఏపీలో మిస్సింగ్ అయిన మహిళలు తొంభై తొమ్మిది శాతం రికవరీ అయ్యారని లెక్కలతో సహా బయటపెట్టారు. ఇక నిన్న అసెంబ్లీలో హోంమంత్రి అనిత కూడా అసలు ఏపీలో మిస్ అయిన మహిళలందరూ కూడా తిరిగి పోలీసులు కాపాడి వారి వద్దకు చేర్చారన్నారు. కానీ ఇదే PawanKalyan ఎన్నికల ముందర నాటి ys jagan ప్రభుత్వంపై, వాలంటీర్లపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఏపీలో ముప్పై మూడు వేల మంది మహిళలు మిస్ అయ్యారని, వాలంటీర్లు కిడ్నాప్ చేశారని, జగన్ ప్రభుత్వం హస్తం ఉందని పవన్ గత ఎన్నికల ముందు ఆరోపించారు. ఢిల్లీలో ఉండే కేంద్ర నిఘా సంస్థలు తనకు చెప్పాయని అబద్ధాలు ప్రచారం చేశాయి. PawanKalyan అప్పటికి మంత్రి, ఎమ్మెల్యే కూడా కారు. అయినా కూడా కేంద్ర అధికారులు వచ్చి పవన్ తన చెవిలో చెప్పినట్టుగా అబద్ధాలు ఆడారు. జగన్ రివ్యూ పెట్టవా, ఆడబిడ్డలు మిస్ అయితే ఇలా చేస్తావా అంటూ ఆడిపోసుకున్నారు. కానీ కేంద్ర మంత్రి బండి సంజయ్, హోంమంత్రి అనిత ఇప్పుడు ఆధారాలతో బయటపెట్టి పవన్ వాదన తప్పు అని నిరూపించారు. మరి ఇలా అడ్డంగా బుక్కైన PawanKalyan తాను చేసిన తప్పుడు ప్రచారంపై ఏపీ ప్రజలకు క్షమాపణ చెప్పాలని వైసీపీ నేతలు డిమాండ్ చేస్తున్నారు.
పార్లమెంట్లో ఏపీ మహిళల మిస్సింగ్ కేసుపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఇచ్చిన లిఖిత పూర్వక సమాధానం పవన్ ను ఇరుకున పడేస్తోంది. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది ఇరవై మూడు మధ్య అదృశ్యమైన నలభై నాలుగు వేల ఆరు వందల ఎనభై ఐదు మంది మహిళల్లో నలభై నాలుగు వేల ఇరవై రెండు మంది మహిళలు పోలీసులు వెతికి పట్టుకున్నారని కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ పార్లమెంట్లో ప్రకటించారు.
కాకి లెక్కలు, ప్రతిదీ కాకి లెక్కలే. ఈరోజు PawanKalyan ఎట దొరికిపోయినాడు చూడండి. ఏమో కేంద్ర మంత్రి బండి సంజయ్, ఒరే నాయన నలభై నాలుగు వేల మంది ఆరు వందలు రెండు వేల ఇరవై మూడు వరకు మిస్ అయినారా, అందులో నలభై నాలుగు వేల ఇరవై ఎనిమిది మంది ట్రేస్ అయినారు అన్నప్పుడు అప్పుడైనా PawanKalyan ప్రజలకు వచ్చి క్షమాపణ చెప్పాలి కదా, మమ్మల్ని క్షమించండి నేను అబద్ధాలు చెప్పినాని, సొట్టకూతలు కూసినా ఇష్టారీతిన మాటనే కేంద్ర నిఘా సంస్థలు ఈయనకు వచ్చి చెప్పినాయంట. ఏంటికి చెప్తాయండి ఈయనకు నిఘా సంస్థలు? ఈయన నెత్తి మీద కౌబాయ్ టోపీ వేసుకుని ఎంట పడతాడనే దొంగలను ఈయనకు చెప్తాడా? ఏమి ఏమైనా సినిమానా? తిరుమలకొండ ఎక్కురా స్వామి అంటే నాలుగు గంటలు నాలుగున్నర గంటలు ఉస్సూరు ఉస్సూరు మంట పోయినోడు ఈయన పోయి అమ్మాయిలు కాపాడుకొని వస్తాడు. ఇదేమన్నా సినిమాల ఇంటర్వెల్లో ఒక బ్యాంగు, క్లైమాక్స్లో ఇంకో బ్యాంగు రావడానికి సిగ్గుండాల? ప్రజలు చూపిస్తారు తొందరలోనే బ్యాంగ్ బ్యాంగ్, అది గుర్తుపెట్టుకోండి.